Tirumala శ్రీవారిని ప్రముఖులు దర్శించుకున్నారు. దర్శించుకున్న వారిలో అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి CM Ramesh, BRS MP Joginapally Santosh, MP Sudha Narayanamurthy, TSRTC MD Sajjanar ఉన్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. గత ఎన్నికల్లో అధికార వైసీపీకి కొందరు పోలీసులు వత్తాసు పలికారని సీఎం రమేష్ ఆరోపించారు. అయితే తాజా ఎన్నికల్లో నిష్పక్షపాతంగా పోలీసులు పనిచేయటం వల్ల ఆ పార్టీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అన్నారు. అక్రమాలు, అరాచకాలు చేయలేకపోయామని వైసీపీ నాయకులు దీనాస్థితిలో ఉన్నారంటూ చురకలంటించారు. సీఎం జగన్ కి కొన్ని బిల్లులు రావాల్సి ఉంది, అందుకే ఐప్యాక్ మీటింగ్లో తామే వస్తామని అబద్ధాలు చెప్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు.
So I'm very, very happy. I will do my level best to serve my country.
Madam, Narendra Modi ji 400 seats will going to next election.
I do not know anything politics. I only elected recently. That is to a nominated member. So I do not know anything about politics. But I only pray, Lord, let him give me strength so that I can help many people in a broader outlook of our country. Dhanyavad. Jai Hind.
మీ దయ వల్ల, మీ కృతజ్ఞత వల్ల, మీ ఆశీర్వాదం వల్ల ఆంధ్రప్రదేశ్లో రావణ రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం తెచ్చేదానికి మీరు ఆశీర్వదించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఆ స్వామిని ఆంధ్రప్రదేశ్లో పీస్ఫుల్గా ప్రతి ఒక్క ఓటరు తన హక్కును 83% వరకు వినియోగించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేలు జరిగేదానికి, దుర్మార్గపు పాలన తరిమి కొట్టేదానికి ఆ దేవుడు ఆశీర్వదించడం వల్ల ఆ దేవుడికి మొక్కుబడి ఉండింది, ఈరోజు తీర్చుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరుగుతుంది, మంచి పీస్ఫుల్ పాలన జరుగుతుంది. ఎలాంటి గూండాయిజం కానీ, ఎలాంటి రౌడీయిజం కానీ, ఎలాంటి దోపిడీ లేని ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి.
మరోవైపు తిరుమల శ్రీవారిని ఎంపీ సుధానారాయణమూర్తి దర్శించుకున్నారు. రాష్ట్రపతి కోటాలో రాజ్యసభ సభ్యురాలిగా ఎన్నిక కావడం పట్ల ఆమె ఆనందం వ్యక్తం చేశారు. ప్రజలకు తన శాయశక్తులు కూర్చి సేవ చేస్తానని వెల్లడించారు. నిరంతరాయంగా ప్రజలకు సేవ చేసే శక్తిని తనకు కలిగించాలని స్వామివారిని కోరుకున్నట్లు సుధానారాయణమూర్తి తెలిపారు.
I do not know anything politics. I only elected recently. That is to a nominated member. So I do not know anything about politics. But I only pray, Lord, let him give me strength so that I can help many people in a broader outlook of our country. Dhanyavad. Jai Hind.
అటు తిరుమల శ్రీవారిని తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ దర్శించుకున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. గత 2.5 ఏళ్లు కాలంగా టీఎస్ఆర్టీసీ ప్రజలకు అత్యుత్తమ సేవలను అందిస్తూ వస్తుందని పేర్కొన్నారు. సిబ్బందిపై, ఆర్టీసీ ఆస్తులపై దాడి చేస్తే ఉపేక్షించేది పరిస్థితి లేదని స్పష్టం చేశారు. మహాలక్ష్మి స్కీమ్ వల్ల ఆటో కార్మికులకు వచ్చిన ఇబ్బందులు పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు.
దైవ దర్శనం చేసుకోవడం జరిగింది.
వెంకటేశ్వర స్వామి రెండు రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా మన టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందిని బాగా ఉండాలి అని చెప్పి దేవుడిలో మొక్కడం జరిగింది. ప్రజలందరూ కూడా బాగుండాలి, ఈ సంవత్సరం బాగా వర్షం కురిచి అందరు కూడా సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. టీఎస్ఆర్టీసీ యాజమాన్యము గత 2.5 సంవత్సరం నుంచి ప్రజలందరూ కూడా చాలా చాలా అంటే చాలా బాగా సేవ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో తెలంగాణ రాష్ట్రము చారిత్రాత్మక మహాలక్ష్మి స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. డిసెంబర్ 9 నుంచి రోజు దాదాపు 55 లక్షల మంది మా బస్సులో ప్రయాణిస్తున్నారు. చాలా తక్కువ టైంలో మనము ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజా రవాణా వ్యవస్థకు చాలా అంటే చాలా మేలు జరిగింది. ముఖ్యంగా ప్రజల అందుబాటులోకి మా ప్రజా రవాణా వ్యవస్థను తీసుకెళ్ళగలిగాను. అదే దాంతోపాటు కొంత మనకు సమస్యలు కూడా రావడం జరిగింది. మన సిబ్బంది పైన కూడా చాలా చోట్ల కూడా దాడి జరగడం జరిగింది. దానిపైన కూడా యాజమాన్యం చాలా సీరియస్గా ఉంది. మన బస్సులపైన దాడి కానీ మన సిబ్బంది పైన దాడి చేస్తే ఉపేక్షించిందే లేదు.